భూమి కింద మొక్కల్ని అన్నిటినీ కనెక్ట్ చేసే విధంగా ఈ శిలీంధ్రం ఉంది కదా, దానికి ఒక పైప్ లైన్ ఉంటుంది. దాన్ని హైఫీ అంటారు, ఫంగల్ హైఫే. అది పైప్ లైన్. అది నీళ్ళు అందించడానికి కానీ పోషకాలు అందించడానికి ఈ పైప్ లైన్ ఉంటుంది భూమి కింద. అది ఎంత విస్తృతంగా ఉందంటే ఒక క్యూబిక్ మీటర్ మట్టిలో, మంచి మట్టిలో ఒక క్యూబిక్ మీటర్ మట్టిలో ఈ శిలీంధ్రాల తాలూకా పైప్ లైన్ అది ఒక 25,000 కిలోమీటర్లు ఉంటుంది. అంత విస్తృతంగా ఈ పైప్ లైన్ ఉంది. ఎందుకంటే ఒక్కొక్క సూక్ష్మ జీవుల నుంచి ఆహారం తీసుకోవాలి, తీసుకొని మొక్కకు అందించాలి. సో ఈ పంట వైవిధ్యత వల్ల సూక్ష్మజీవుల వైవిధ్యత పెరుగుతుంది. ఈ సూక్ష్మజీవుల వైవిధ్యత పెరగడం వల్ల భూమిలో ఉన్న పోషకాలు అన్నిటినీ అవి జీర్ణించగలుగుతాయి. జీర్ణించి ఏ మొక్కకు ఎంత ఇవ్వాలనో, ఇప్పుడు మీరు వేరుశనగ ఒక్కటే పెట్టారనుకోండి, ఎక్కడో ఒక చోట లోపిస్తుంది. తనకు కావాల్సిన పోషకాలు ఈ తను పంపించే సిగ్నల్స్ ఆ బ్యాక్టీరియా ఆ మ్యాంగనీస్ తెచ్చే శక్తి లేదనుకోండి, అదేం చేయలేము. సో సూక్ష్మజీవుల వైవిధ్యత పెరుగుతుంది, పోషకాలు అన్ని రకాల పోషకాలు అందజేసే శక్తి మీ పొలానికి పెరుగుతుంది. ప్రతి మొక్కకు అందజేస్తుంది. ఎన్ని మొక్కలుంటే అన్ని మొక్కలకి అన్ని రకాల పోషకాలు కరెక్ట్ టైంకి అందజేసే శక్తిని మీరు స్వయంగా ఇస్తున్నారు. ఆ తర్వాత ఇంకొక గొప్ప బలం ఏమిటంటే పంట వైవిధ్యత వల్ల వేర్లు కూడా కొన్ని లోతుగా వెళ్తాయి, కొన్ని సైడ్గా వెళ్తాయి. సో ప్రతి మొక్క కూడా పోటీ లేకుండా తనకు కావాల్సిన పౌష్టిక విలువల్ని తీసుకునే శక్తి కూడా కలుగుతుంది. ఆ తర్వాత ఇంకొక ముఖ్యమైన అంశము, మీరు భూమి పైన చూస్తే ఈ పంట వైవిధ్యత వల్ల చీడపీడలు కానీ మిత్ర పురుగులు కానీ వాటి సంఖ్య పెరుగుతుంది. సో జీవ వైవిధ్యత, మొక్కల వైవిధ్యత పెరుగుతుంది, సూక్ష్మ జీవుల వైవిధ్యత పెరుగుతుంది. తర్వాత పైన పక్షులు రావడం కానీ, పురుగులు రావడం కానీ, మిత్ర పురుగులు రావడం కానీ అది పెరుగుతుంది. అది నిజంగా ఒక వేరే ప్రపంచాన్ని మీరు సృష్టించిన వాళ్ళు అవుతారు. ఇది అందరికీ మంచిదే, అందరికీ తనకు కావాల్సిన ఆహారం తనకు దొరుకుతుంది.
సో ఇది రెండవ సూత్రం. మూడవ సూత్రం ఏంటంటే భూమిని ఎప్పుడు కప్పి ఉంచాలా, ముఖ్యంగా మొక్కలు జీవించే మొక్కలతో కప్పి ఉంచాలా. ఒక ఏదైనా సీజన్లో మీకు పంట లేకపోతే ఆర్ విత్తనం వేశారు, పంట ఎదగాల, ఆ సమయంలో మల్చింగ్ చేయాలండి. సో సూర్యరశ్మి డైరెక్ట్గా నేలకు తగలకూడదు. తగిలితే ఉష్ణోగ్రత వల్ల కార్బన్ ఆక్సిడైజ్ అవుతుంది. రెండోది నీటి ఆవిరి కావడము, ఈ రెండు సంభవిస్తాయి. సో ఈ ఆచ్ఛాదన వల్ల భూమిని కప్పి ఉంచడం జరుగుతుంది. భూమిని టెంపరేచర్ కంట్రోల్లో చలువగా భూమి టెంపరేచర్ మీరు తగ్గించగలుగుతారు దీనివల్ల. మరియు కొంత ఇది డిసింటిగ్రేట్ అయినాక కొంత పౌష్టిక విలువలు భూమిలోకి వెళ్తాయి. చాలామంది ఏమనుకుంటున్నారంటే మనం PMDS గడ్డి ఉంటుంది కదా, దాన్ని మళ్ళా భూమిలో కలిపేస్తే భూమికి సత్వం అనుకుంటున్నారు. బట్ అది అవసరం లేదు. ఎందుకంటే దాంట్లో 80-90% మళ్ళా కార్బన్ ఆక్సిజన్ అంతే ఉంది, దాంట్లో పౌష్టిక విలువలు చాలా తక్కువ ఉంటాయి. సో మీరేమి కొత్తగా భూమికి బలం ఇవ్వాల్సిన పని లేదు, అది హాయిగా మీ పశువులకి ఇవ్వండి ఈ PMDS గడ్డి అంతా కూడా. సో ఇది ఈ పంట వ్యర్థాల విలువ. పంట వ్యర్థాలు చాలామంది ఏమనుకుంటారంటే పంట వ్యర్థాలే హ్యూమస్ అవుతుంది అనుకుంటున్నారు. అది కరెక్ట్ కాదు. 95% హ్యూమస్గా మారేది మొక్క విసర్జించిన ఆహారము మరియు వేర్లు ఎప్పుడైతే డిసింటిగ్రేట్ అవుతాయో మనం పంట తీసేసిన తర్వాత ఆ వేర్లు సూక్ష్మజీవుల ద్వారా డిసింటిగ్రేట్ అయ్యి అది హ్యూమస్గా మారుతుంది. పైన మనము ఈ మల్చింగ్ ఏదైతే పెట్టామో అది కొంత శాతం, 5% ప్రధానమైన హ్యూమస్కి ఇది ప్రధానమైన సోర్స్ కాదు. తర్వాత నాలుగో అంశం చాలా ముఖ్యమైనది, దున్నకూడదు అంటారు, minimal disturbance of soil, tillage. ఇది దున్నడం వల్ల ఆ సూక్ష్మజీవులు సెంటర్లో చూస్తున్నారు కదా, అవన్నీ కట్ చేస్తున్నారు మీరు. మనం ఫంగల్ హైఫీ ఇప్పుడే చెప్పాను కదా, 25,000 కిలోమీటర్లు ఉంటుంది, మీరేమి డిస్టర్బ్ చేయకపోతే దాన్ని కట్ చేస్తారు మీరు. సో కట్ చేస్తే తిరిగి మట్టి ఈ విధంగా అవుతుంది, గట్టిగా అవుతుంది.
సో ఎందుకంటే ముందు మీరు ఇచ్చిన ఆహారం వల్ల ఆ సూక్ష్మజీవులు కూడా తెలివి ఉంది, దానికి కూడా చాలా తెలివితేటలు ఉన్నాయి. అది ముందు తన గూడు కట్టుకుంటుంది, ఆ తర్వాత మొక్క ఆహారం గురించి చూస్తుంది. సో ఇప్పుడు మీరు ప్రతిసారి దాని గూళ్ళను డిస్ట్రాయ్ చేశారనుకోండి, తన శక్తి అంతా దీని మీద వెచ్చిస్తుంది మొక్కకు ఆహారం ఇచ్చే బదులు. మీరు డిస్టర్బ్ చేయకపోతే మీరు ఇచ్చిన ఆహారము తిరిగి మొక్కకు కావాల్సిన పోషకాలు ఇచ్చే దాంట్లోకి వెళ్తుంది. ప్లస్ ఈ సాయిల్ పొరాసిటీ, భూమి లో ఉన్న అది గొప్ప శక్తి పొరాసిటీ, ఎంత నీళ్లు లోపలికి ఇమికిపోతాయో అది డిస్టర్బ్ కాదు. ఐదవ సూత్రం చాలా ముఖ్యం. ఇది కూడా మేమంటున్నామంటే రైతుల సొంత విత్తనాలు శ్రేష్టము, దాని భాగంగా దేశవాళీ విత్తనాలు ఇంకా శ్రేష్టము. సో ఇది ఎందుకు ఐదో సూత్రము, దాని గురించి కూడా చెప్తాను మీకు. ఇది సాయిల్ ఫుడ్ వెబ్. ఇక్కడ ఇలైన్ ఇంగ్హామ్ గారు మీకు చెప్పాను ఇప్పుడే, 2025 సంవత్సరాల కిందట ఈ మొక్కలు భూమిలోకి ఆహారం విసర్జిస్తాయి అని ఎక్స్చేంజ్ ప్రాసెస్ గురించి చెప్పారు. ఒక 5 ఏళ్ల కిందట డాక్టర్ జేమ్స్ వైట్, మీకు ప్రీవియస్ స్లైడ్లో వారి పేరు పెట్టాను, రట్గర్స్ యూనివర్సిటీ, వారి రీసెర్చ్ వల్ల ఏం తేలిందంటే మొక్క ఎంత తెలివి మొక్కలో ఉందో తెలుస్తుంది. దీనివల్ల మొక్క ఆహారం ఇచ్చి తనకు కావాల్సిన సూక్ష్మజీవుల్ని వేర్ల లోపలికి తీసుకెళ్తుంది. తీసుకెళ్ళి దాన్ని స్క్వీజ్ చేసి తనకు కావాల్సిన ఆహారము ఆ సూక్ష్మజీవుల నుంచి తీసుకొని అది తిరిగి దాన్ని ఉమ్మేస్తుంది బయటికి. సో ఇది ఈ వారి లెక్క ప్రకారము దాదాపు 40% నత్రజని ఈ విధంగా మొక్కలు అందుకుంటున్నాను. దీని పేరు రైజోఫేజీ అంటారు ప్రపంచంలో, అంటే వేర్లు తింటున్నాయని. సో మన బ్యాక్టీరియా కానీ, శిలీంధ్రం కానీ, ఆల్గే, ప్రోటోజోవా, ఈస్ట్ తనకు కావాల్సిన సూక్ష్మజీవులను వేర్లు లోపలికి తీసుకెళ్ళి దాంట్లో ఉన్న పోషకాలు తీసుకొని తిరిగి వాటిని బయటికి పంపిస్తుంది. ఇంకా తనకి ప్రత్యేకంగా కావాల్సిన సూక్ష్మజీవుల్ని కాండంలోకి తీసుకెళ్తుంది. కాండంలోకి, ఆకుల్లోకి, పూలల్లో, పండు, గింజల్లో. సో ప్రతి విత్తనంలో కూడా కోట్లాది సూక్ష్మజీవులు ఉంటాయి. ఇది కొత్త ఫైండింగ్. ఇది ఇన్నాళ్ళు మన అగ్రికల్చర్ సైంటిస్ట్ ఏం చెప్పేవారంటే విత్తనంలో ఎంబ్రియో ఉంటుంది. ఎంబ్రియోని తెలుగులో ఏమంటారండి? Anybody knows?
అంటారా? పిండం. సో పిండం ఉంటుంది, దానికి ఆహారం ఉంటుంది అనేవారు. కానీ ఈయన ఈ సైన్స్ దాదాపు 5 ఏళ్ళ కిందట, నేను కూడా 2021లో నేను ఇది అర్థం చేసుకున్నాను. కోట్లాది సూక్ష్మజీవులు, అది మీ పల్నాడు జిల్లాలో ఉంటే పల్నాడు జిల్లాలో ఉన్న వాతావరణానికి తట్టుకునే సూక్ష్మజీవులను తను తీసుకుంటుంది. అదే ఏలూరులో డెల్టాలో వేరే రకమైన సూక్ష్మజీవులు బాగుంటాయి, దానికి అక్కడ దానికి కావాల్సిన అవసరం. ఈ పల్నాడు విత్తనాలు తీసుకొని ఏలూరులో వేసిన, ఏలూరు విత్తనాలు తీసుకొని పల్నాడులో వేసినా కూడా మీకు కొన్ని జనరేషన్స్ వరకు సమస్యలు వస్తాయి. సో మొక్క చాలా తెలివిగా తనకు ఆ పరిస్థితుల్లో పనికొచ్చే సూక్ష్మజీవులను తన సంతానం కోసము అది సెలెక్ట్ చేసి విత్తనంలో పెడుతుంది. మన దేశవాళీ విత్తనాల గొప్పతనం ఏంటంటే పురాతన సూక్ష్మజీవులు దాంట్లో ఉంటాయి. అది కూడా ఇప్పుడే నాకు ఒక శాస్త్రవేత్త చెప్పడము, ఏ ప్రాంతంలో ఆ విత్తనము పూర్వీకులు కల్టివేట్ చేశారో అది ఇంకా శ్రేష్టమని. సో ఈ రెండు అంశాలు, రైతు విత్తనం ఎందుకు వాడాలా అనేది ఇప్పుడు నేను చెప్పాను మీకు. సో ఐదో సూత్రంలో రైతుల సొంత విత్తనం ఎందుకు వాడాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా దేశవాళీ విత్తనము చాలా మంచిది, శ్రేష్టము, మనకు ఆహారమే ఆరోగ్యం ఇచ్చే స్థాయికి రావాలంటే దేశవాళీ విత్తనాలు మనము చాలా పెద్ద ఎత్తున దీన్ని తీసుకెళ్ళాలి. సో ఇది ఐదో సూత్రం. ఆరో సూత్రము పశువుల్ని వ్యవసాయంతో అనుసంధానం చేయాలని చెప్తున్నాం. అది ఎట్లా మనము మన ట్రెడిషనల్ కూడా అదే ఉంది కదా, పాడి పంట అంటాం. తర్వాత ఏడవ సూత్రము బయోస్టిమ్యులెంట్స్, అంటే మన బీజామృతము, ఘనజీవామృతము, ద్రవజీవామృతము, పంచకవ్య, ఇవన్నీ దీన్ని క్యాటలిస్ట్ అంటారు, బయోస్టిమ్యులెంట్స్. ఇది ఆహారం కాదు మొక్కకి, మట్టికి ఆహారం కాదు, మొక్కకి ఆహారం కాదు. ఇది అక్కడున్న సూక్ష్మజీవులకు సిగ్నల్ ఇచ్చేది, ఆహారం కాదు. So biostimulants.
ఎనిమిదో అంశము చీడపీడల యాజమాన్యము, పంట వైవిధ్యత వల్ల మరియు మన కషాయాల ద్వారా. పంట వైవిధ్యతనే మోస్ట్ ఇంపార్టెంట్. ఇంకా నాలుగోది మీకు చూశారు ఎర్ర అక్షరాల్లో, ఏ రకమైన మీరు రసాయనాలు వాడారంటే అన్ని 8 క్యాన్సిల్ అయిపోతాయి. ఇది ఎలా ఉందంటే ప్రకృతి వ్యవసాయంలో నేను 2 సూత్రాలే పాటిస్తా అంటే జరగదు. ఎందుకంటే ఒకదానికి ఒకటి ముడిపడి ఉంది, ఒక చైన్ ఇది. ఏది ఒక్కటే నేను చేసి నేను ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను, నాకు దిగుబడి రాలేదంటే ఇంకంతే. ఇది సిస్టమేటిక్గా ఒక పద్ధతి ప్రకారము చేస్తే అన్ని రకాల ఫలితాలు వస్తాయి. ఇది బీజామృతం, మీకు అందరికీ తెలిసిందే. దీనివల్ల ఏం చేస్తున్నామంటే మనము విత్తనాన్ని సూక్ష్మజీవుల కోటింగ్ ఇస్తున్నాం. సూక్ష్మజీవుల కోటింగ్ విత్తనాలకి ఇచ్చేది మైక్రోబియల్ సీడ్ కోటింగ్ అంటారు దీన్ని. ఘనజీవామృతం మనము విత్తనంతో పాటు వేయాలి ఎప్పుడు కూడా. ఘనజీవామృతం వెదజల్లడము, విత్తనాలు వెదజల్లడం కాదు. ఇప్పుడేమి విత్తనం వేసేటప్పుడు దాంతోపాటు ఘనజీవామృతం వేయాలి కలిసి. అప్పుడు ఏం జరుగుతుంది, విత్తనం లోపల ఉన్న సూక్ష్మజీవులు విత్తనం పైన ఉన్న బీజామృతం ద్వారా సూక్ష్మజీవుల కోటింగ్ ఇచ్చారు కదా, తర్వాత ఘనజీవామృతంలో సూక్ష్మజీవులు ఉన్నాయి, దాని తర్వాత మట్టిలో సూక్ష్మజీవులు ఉన్నాయి. సో అప్పుడు ఆ విత్తనానికి నేను ఒక సురక్షిత సిచ్యువేషన్లో ఉన్నాను అనే భావన మనం కల్పిస్తున్నాం. ఈ ఒకదానికొకటి ముడిపడి ఉంది మీరు చేసే ఈ మన ప్రయోజనాల్లో కూడా. ద్రవ జీవామృతము మనం ఎప్పుడైతే ఆకుల మీద స్ప్రే చేస్తున్నామో ఆకుల మీద సూక్ష్మజీవులు ఉన్నాయి, ఆకుల లోపల సూక్ష్మజీవులు ఉన్నాయి, వాటిని ప్రేరేపిస్తున్నారు. Foliar spray. ఇప్పుడు పైన ఏమి లేకపోతే ఎందుకు స్ప్రే చేయాలి మీరు? ఆకుల్లో సూక్ష్మజీవులు ఉన్నాయి, దాన్ని మీరు యాక్టివేట్ చేస్తున్నారు. మనం ఇంకా కొన్ని విషయాలు తెలుసుకుంటున్నాం. ఇప్పుడు మన ఆకులు గరుగ్గా ఉంటాయి. ప్రకృతి వ్యవసాయంలో ఆకులు గరుగ్గా ఉంటాయి. మైక్రోస్కోప్లో చూస్తే దాంట్లో ట్రైకోమ్స్ అంటారు, హెయిర్ లెక్క ట్రైకోమ్స్ ఎక్కువ ఉంటాయి. అది ఏం చేస్తాయి ఏం కథ అని ఇప్పుడు అర్థం చేసుకుంటున్నాం మేము. దానికి ఉన్న గుణాలు ఏమిటి, మీరు ఎక్కువ శాతం చూస్తే ఇది రసాయన ఆకు మన ఆకులో డిఫరెన్స్ ఉంది. సో ఈ ద్రవ జీవామృతము కాండానికి, కాండము ఆకులకు ఈ బయోస్టిమ్యులెంట్ కింద. తర్వాత ఎప్పుడైతే పూత దశకు వెళ్ళామో panchagavya, egg amino acid, fish amino acid వాడుతున్నాం. సో విత్తనం దశ నుంచి పంట చేతికి వచ్చేంత వరకు వివిధ అంశాలలో మనము ఈ స్టిమ్యులేషన్ అది చేస్తున్నాం. ఇది కషాయం, ఇది మీకు తెలిసిందే. సో ఇది ఇంతవరకు మన ప్రకృతి వ్యవసాయ శాస్త్రీయత గురించి మాట్లాడాము. ఆ శాస్త్రీయత నుంచి సూత్రాలు ఏ విధంగా వచ్చాయి, సూత్రాల నుంచి మన ఆంధ్రప్రదేశ్లో మనం పాటిస్తున్న పద్ధతుల గురించి మాట్లాడాం. సో ఈ సెక్షన్ దీంతో క్లోజ్ చేసి మీ డౌట్స్ ఉంటే అది క్లారిఫై చేస్తాను.